హాయ్ ఫ్రెండ్స్, ఇంకా పిల్లలు చూడండి బాగా ఎంజాయ్ చేస్తున్నారు. ఇంకా మా ఇంట్లో అంతా గోలగోల ఉంది కదా పెయింటింగ్ వేస్తున్నందుకు. ఇంకా బయట అయితే ఆరు బయట అయితే కూర్చొని పిల్లలకైతే అన్నం అయితే తినిపిస్తున్నాం చూడండి. అప్పట్లో ఆరు బయటన అన్నం తిని ఆరు బయట కూర్చొని ముచ్చట్లు అన్నీ చెప్పుకునే వాళ్ళం కదా. కానీ విలేజ్లో కూడా అసలు కనుమరుగైపోయాయి చూడండి. విలేజ్లో కూడా ఎవరు అట్లా కూర్చుంటలేరు ఇప్పుడు, ఎవరింటికి వాళ్ళు పరిమితమైనారు. ఎంతైనా ఆరు బయట మంచం వేసుకొని అలా సరదాగా ఎంజాయ్ చేసుకుంటూ ఆడుకుంటూ చల్లటి గాలిని ఆస్వాదిస్తుంటే ఎంత బాగుంటుంది కదా చూడండి. ఇంకా మా పిల్లలకైతే ఇక్కడ అన్నం పెట్టేస్తున్నాము. ఇంక ఇంట్లో అంతా చెత్త చెత్త ఎట్లా అంటే ఎట్లుంది. ఇంకా అలా తినిపించేస్తే ఒక పని అయిపోతుంది. ఇంకా తర్వాత సర్దుకోవచ్చు నిదానంగా మేమైతే. ఇంకా అనేసి అయితే పిల్లలకైతే అన్నం పెడుతున్నాం. ఓకే ఫ్రెండ్స్, ఇంకా మీరు నైట్ డిన్నర్లోకి ఏం చేసుకున్నారు కామెంట్ చేయండి. అలాగే నా ఛానల్ని కొత్తగా చూస్తున్న వారు ఉన్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. బాయ్ అండి అందరికీ, తినేసి పడుకోండి. Good night, bye bye.